యేసుక్రీస్తు ప్రభువారు నీ కొరకు నా కొరకు మనందరి రక్షణార్థమై సిలువలో పలికినటువంటి రెండవ మాట శ్రేష్టమైన మాట. లూకాసువార్త 23వ అధ్యాయము 43వ వచనం. లూకాసువార్త 23వ అధ్యాయము 43వ వచనం. అందుకైన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానెను. యేసుక్రీస్తు ప్రభువారు ఏ పాపము చేయకపోయినా, ఏ దోషారోపణ ఆయనపై చేయకపోయినా సిలువ వేశారు. సిలువ వేసిన వారు ఒక్కడినే వేయవచ్చు కదా. ఆయనతో పాటుగా మరి ఒక ఇద్దరిని చెరువైపుల మధ్యలో యేసు ప్రభువారిని ఆ కొండపైన సిలువ వేశారు. ఎంత దారుణమైనటువంటి మనస్తత్వమో చూడండి. ఆ ఇద్దరు ఎంత తప్పు చేయకపోతే వారిని సిలువ వేస్తారు. యేసు ప్రభు వారి మీద కక్ష పట్టి సిలువ వేశారు. అది పక్కన పెడితే ఈ ఇద్దరి జీవితాన్ని మనం ఒకసారి పరిశీలిస్తే వారు ఏ తప్పు చేయకపోతే సిలువ వేస్తారు. ఎంత హంతకులో ఉండొచ్చు, అంతే కదా. అలాంటి తప్పు చేస్తేనే కదా సిలువ వేసేది. అలాంటి ఇద్దరు నరరూప, గట్టిగా మాట్లాడంటే రాక్షసుల మధ్య యేసు ప్రభు వారిని సిలువ వేశారు. ఆ సమయంలో ముందుగా అందరినీ క్షమించేశారు. ఆ మాటలు ఈ ఇద్దరు దొంగలు కూడా విన్నారు. అంతకుముందు సైనికులు 36వ వచనంలో ఉంటుంది, యూదుల రాజు అయితే నిన్ను నీవే రక్షించుకోమని ఆయనను అపహసించిరి అనేటువంటి మాట చూస్తాం. సైనికులందరూ ఆయన్ని గేలి చేస్తూ ఉన్నారు, అవహేళన చేస్తూ ఉన్నారు. ఆయనకు పైన యూదుల రాజు INRI అనేటువంటి పదాన్ని తగిలించారు. అంతకుముందు యేసుప్రభు వారందరినీ క్షమించారు. ఈ మూడు విషయాలు ఇటువైపు అటువైపు ఉన్నటువంటి ఇద్దరు దొంగలు చూశారు. ఒకవైపు ఉన్నటువంటి దొంగ వీళ్ళందరూ దూషించడం చూసి ఈయన కూడా దూషించడం ప్రారంభించారు. వీళ్ళకంటే యేసు ప్రభువు మీద రోమ ప్రభుత్వమే కానీ ప్రజలే కానీ వీళ్ళందరిని బట్టి అపహసించారు. వీళ్ళందరూ రుజువు చేయబడినటువంటి దొంగలు, లేకపోతే రుజువు చేయబడినటువంటి శిక్షార్హులు. వీళ్ళు కూడా వాళ్ళను చూసి యేసు ప్రభుని అపహసిస్తూ ఉన్నారు. ఎంత విచిత్రమో చూడండి. ఎస్, ఈ రోజుల్లో మనం కూడా అంతే. వాళ్ళు అది చేస్తున్నారని మనం ఇది చేయాలంతే. యవనస్తులు వాళ్ళు సినిమాకి వెళ్తున్నారని మనం సినిమాకి వెళ్ళిపోవాలి. వాళ్ళు ఎస్ఎంలో యాక్టివ్గా ఉన్నారని మనం కూడా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండాలి. వాళ్ళ పలానా పని చేశారని మనం ఆ పని చేసేయాలి. ఆ హీరోకి ఆ ఫ్లెక్స్ పెట్టారు, వాళ్ళకన్నా ఒక అడుగు ఎక్కువ పెట్టాలి. ఇది ఒకరిని చూసి ఒకరు. ఇక్కడ నుండి ఒక దొంగ వాళ్ళందరూ దూషించడం చూసి ఈయన కూడా దూషిస్తూ ఉన్నారు. ఈ రోజుల్లో గుడ్డు ఎద్దు వచ్చి చేలో పడినట్లే, వాళ్ళు ఏం చేస్తే మనం అది చేసేయాలి అంతే. ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మను కూడా రక్షించుకోమని చెప్పాను. అతను ప్లీజ్ చేస్తలా, దేవా మమ్మల్ని రక్షించు అని అడగట్లేదు, దూషిస్తూ ఉన్నాడు. ఏ నువ్వు దేవుడివే కదా, ముందు నువ్వు రక్షించుకో. ఇప్పుడు అందరూ అంటున్నారు కదా మతోన్మాదులు, మూడు మేకులు పీకులు వాడు దేవుడు ఎలా అవుతాడు అని. ఈ మతోన్మాదం అక్కడుంది. ముందు నువ్వు రక్షించుకో, తర్వాత మమ్మల్ని రక్షించు. ఎంతగా దొంగ కూడా యేసు ప్రభుని అవహేళన చేస్తూ ఉన్నాడు చూడండి, దొంగ కూడా. కానీ గొప్ప విషయం ఏంటంటే, ఒకవైపునటువంటి దొంగ అతన్ని హేళన చేస్తుంటే, యేసు ప్రభుని దూషిస్తూ ఉంటే, రెండవ వైపు ఉన్నటువంటి వ్యక్తి, 40 వచనం, అయితే రెండవ వాడు వానిని గద్దించి. ఇది అండి ఈరోజు మనం నేర్చుకోవాల్సిన విషయం. ఒకరిని చూసి ఒకరు నడవటం కాదు, ఏది మంచి ఏది చెడు తెలుసుకోవాలి ఈ రోజుల్లో. పలానావాడు పలానా, పలానావాడు పలానా, నేను కూడా అలాగా, అది కాదు. ఏది మంచి ఏది చెడు, ఏది చేయవలసింది ఏది చేయకూడనిది మనం తెలుసుకోవాలి. ఈరోజు దొంగ అతను గద్దిస్తూ ఉన్నాడు. ఏమని తెలుసా? నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు, నీవు తప్పు చేసి ఆ శిక్షను అనుభవిస్తూ ఉన్నావు, గనుక దేవునికి భయపడవా? ఎంత మార్పు చూడండి. అబ్బాయి, నువ్వు నేను తప్పు చేసాం కాబట్టి తప్పుకు తగినటువంటి ఆ శిక్షను మనం అనుభవిస్తున్నాం. ఈ సమయంలో కూడా నువ్వు దేవునికి భయపడవా?
మనకైతే ఇది న్యాయమే. తప్పు చేశాడు. మొదటగా అంటున్నాడు, నీవు ఇదే శిక్షలో ఉన్నావు, ఈ సమయంలో అయినా దేవునికి భయపడు, ఇది మనకి న్యాయమే. మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము కానీ ఈయనను ఏ తప్పిదమును చేయలేదని చెప్పి. ఆ దొంగకి ఈ దొంగకి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం చూడండి. ఒకవైపునటువంటి దొంగ అపహాసిస్తూ దూషిస్తూ నీకు నువ్వు రక్షించుకో, తర్వాత మమ్మల్ని రక్షించని దూషిస్తూ ఉంటే, రెండవ వైపునటువంటి దొంగ గద్దిస్తూ ఉన్నాడు, బాయ్ నీవు నేను తప్పు చేసాం, మనకి ఈ శిక్ష సమ్మతమే, న్యాయమే, ఈ సమయంలో కూడా నువ్వు భయపడవా? మనం తప్పు చేసాం కానీ ఈయన తప్పు చేయలే. ఎంత గొప్ప విషయమో చూడండి. అంతకుముందు యేసు ప్రభువుని ఈయన చూశారో లేదో తెలియదు, ఈయన మాటలు ఈయన కార్యాలు చూశారో లేదో తెలియదు. అందుకే బైబిల్లో ఒక మాట ఉంటుంది, చూసి నమ్మిన వారి కన్నా చూడక నమ్మిన వారు ధన్యులు. ఈయన ధన్యుడు. ఈయనలో ఆ మొదటి మాట, తండ్రి వీరేమి చేస్తున్నారు, వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించు అన్నటువంటి మాట చూశాడు ఈయన. బా, ఈ సమయంలో కూడా ఒకరిని క్షమించడం అనేది ఎంత గొప్ప. ఎస్, ఈయన ఏ తప్పు చేయలేదు, ఈయన దేవుడు. ఒక్క మాటను బట్టి నమ్మాడు, ఒక్క బాటను బట్టి దేవుని దగ్గరకు వచ్చాడు. చిన్నప్పటి నుంచి నువ్వు ఎన్ని మాటలు వింటున్నావు, ఎన్నిసార్లు దేవుని యొక్క సువార్తను వింటూ ఉన్నావు, గద్దించబడుతూ ఉన్నావు, హెచ్చరింపబడుతూ ఉన్నావు, బోధించిన మాటలను అలా విని విడిచిపెట్టేస్తూ ఉన్నావు. ఒక్క మాట, యేసు ప్రభు పలికినటువంటి ఒక్క మాట విన్నాడు, పశ్చాత్తాపడ్డాడు. ఏమంటున్నాడు ఆ చక్కని మాట చూడండి. ఆయనను చూచి యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుము. యేసు ప్రభు ఒకనొక దినాన రాజ్యముతో పాటు వస్తాడు అనేటువంటి జ్ఞానము ఈయన పొందాడు. తండ్రి వీరేం చేస్తున్నారు తెలియదు, వీరు క్షమించు అన్న కమాండ్ ఈయనకు అర్థమైంది. ఈయన దేవుని యొక్క కుమారుడు అనే స్తోత్రం. నువ్వు మరలా ఒకనొక దినాన్న వస్తావు. ఆ విశ్వాసం చూడండి, ఆ దొంగల విశ్వాసం. విశ్వసించడం అంటే ఏంటి అంటే, ఆయన నీ కొరకు నా కొరకు లోకానికి వచ్చాడు, నీ కొరకు మరణించాడు, తిరిగి పునరుద్ధారణై మూడో దినాన లేచాడు. ఎవరైతే ఈ మాట నమ్ముతారో వాళ్ళే విశ్వాసులు. ఇప్పుడు చెప్పండి, ఈ దొంగ విశ్వాస కదా? యేసు నీవు నీ రాజ్యముతో కూడా వచ్చినప్పుడు నీ రాజ్యంలో నన్ను వాటాదారునిగా చేసుకో, హక్కుదారునిగా చేసుకో, నీ రాజ్యంలో నన్ను తీసుకో. ఈ మాటలు మాట్లాడట్లా. ఏమన్నాడు తెలుసా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, జ్ఞాపకం చేసుకో.
ఈయనలో ఉన్నటువంటి ఆ గొప్ప విషయం చూడండి. నీ పక్కన దేవుడు ఉంటే నీకేం కావాలని అడిగినప్పుడు మనం ఏం అడుగుతామంటే ఫలానా కావాలి, ఫలానా కావాలి, ఫలానా కావాలి, ఎన్నో అడుగుతూ ఉంటాం. యేసయ్యా, నేను ఈరోజు చనిపోతూ ఉన్నాను, నాకు భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళని చూసుకునే బాధ్యత, లేదా వారికి ఏదైనా ఇవ్వు, ఇలాంటి కోరికలు అడగాలి ఆ సమయంలో. లేదా నాకు పలానా అది కావాలి, ఇది కావాలి అని ఏమీ అడగట్లా. నువ్వు నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను ఒకసారి జ్ఞాపకం చేసుకో, జ్ఞాపకం చేసుకో. మొదటి దొంగకి రెండవ దొంగకి ఉన్నటువంటి ఆ వ్యత్యాసం చూడండి. ఆయన దేవుని దూషిస్తుంటే ఈయన ఆ వ్యక్తిని దూషిస్తూ ఉన్నాడు. ఒప్పుకుంటున్నాను నేను తప్పు చేశానని, ఇది మనకి న్యాయమే, తప్పు చేస్తారు, కానీ ఆ తప్పును ఒప్పుకోవటం అనేది గొప్ప విషయం. నువ్వు నీ పాపముల నుంచి విడుదల పొందడం అనేది గొప్ప విషయం. దేవా, నేను పలానా సందర్భంలో తప్పు చేసినది క్షమించు అని అడగటం, అలా ప్రార్థించడం గొప్ప విషయం. ఈ వ్యక్తి అన్నాడు, మనకి ఇది న్యాయమే, మనం తప్పు చేస్తాం, ఆ తప్పుకు తగినటువంటి ఆ ప్రతిఫలాన్ని ఇప్పుడు అనుభవిస్తూ ఉన్నాం. కానీ ఈయనలో ఏ తప్పు లేదు. ఎలా తెలిసింది ఆయనకి? చూశాడు, పైన INRI చూశాడు, దొంగ అటు ఇటు ఉన్నారు కదా, మధ్యలో యేసు ప్రభు ఉన్నారు కదా, ఆయనతో మాట్లాడాలంటే ఆయన ఫేస్ చూడాలి కదా. ఆయన ఫేస్ చూశాడు, ఆయన మాట తీరు చూశాడు, ఆయన స్వరాన్ని విన్నాడు, ఆయనను దగ్గరగా చూశాడు. ఎంత గొప్ప భాగ్యమో చూడండి, ఒక దొంగకి దేవుని అంత దగ్గరగా చూడటం అనేది. ఆయనలో ఉన్నటువంటి ఆ ప్రేమను చూశాడు, ఆ దైవత్వాన్ని చూశాడు, ఆ మానవ రూపాన్ని చూశాడు, తన జీవితాన్ని మార్చుకున్నాడు. బా, ఎంత గొప్ప విషయం చూడండి. యేసు నీవు నీ రాజ్యములో నీకు వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుము అని ఎప్పుడైతే అడిగాడు, యేసు ప్రభువారు చెప్తున్నాడు మాట, అందుకైన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. తర్వాత చూద్దాంలే, తర్వాత ఆలోచిద్దాంలే, ఇవి కాదు. నేడే, ఇప్పుడే, నువ్వు ఎప్పుడైతే దేవుని అడుగుతావో అప్పుడే దేవుడు చేస్తాడు. మన దేవుడు కండిషన్స్ పెట్టే దేవుడు కాదు, లేదా ఆఫర్స్ పెట్టే దేవుడు కాదు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇచ్చే దేవుడు కాదు. అడిగితే పొందుకుంటావు, నమ్మాలంతే. ఎప్పుడో నువ్వు రాజ్యంలోనికి వస్తావు కదా, నీ రాజ్యంతో వస్తావు కదా, అప్పుడు జ్ఞాపకం చేసుకోమంటే ఇప్పుడే అని చెప్తున్నా చూడు, నేడే నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావు. ఎంత గొప్ప భాగ్యాన్ని పొందుకున్నాడు చూడండి.
ఇద్దరు ఉన్నారు, ఇద్దరు స్పందించే విషయం చూడండి, ఆ ఒప్పుకునే విషయం చూడండి, ఆ మారు మనసు పొందేటువంటి విషయం చూడండి. ఒక దొంగ తన బ్రతుకు దొంగగానే అయిపోయింది, కానీ మరి ఒక దొంగ నీతిమంతుడుగా తీర్చబడ్డాడు. స్తోత్రం. ఎస్, నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడని బైబిల్ సెలవిస్తూ ఉంది. ఆయన నీతిమంతుల కొరకు ఈ లోకానికి వచ్చాడు. ఆ సమయంలో కూడా ఆయన పని చూడండి, ఆ సమయంలో కూడా ఒక వ్యక్తిని రక్షించిన విధానము చూడండి, ఎంత గొప్పదో. మరి నీ పరిస్థితి ఏంటి? ఈరోజు నువ్వు ఎలా స్పందిస్తున్నావు దేవుని బట్టి? అయ్యా నా కొరకు మరణించు, నా కొరకు మరణించు, ఓకే, ఆయన నీ కొరకు మరణించడానికి లోకానికి వచ్చాడు. మరి నీ ప్రతిస్పందన ఎలా ఉంది? మొదటి దొంగలాగా నన్ను కాపాడు, నన్ను కాపాడు, నీకు నువ్వు కాపాడుకో, నన్ను కాపాడు అలాగుందా? లేకపోతే రెండో దొంగలా, ఎస్ నేను తప్పు చేశానయ్యా, నన్ను క్షమించయ్యా, నాకు ఇది కరెక్టేనయ్యా, నీకు అది కరెక్ట్ కాదయ్యా, అయ్యా నువ్వు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను ఒకసారి జ్ఞాపకం చేసుకోయ్యా. ఎలా ఉంది? ఎప్పుడు చూడు అది కావాలి, ఇది కావాలి, అది చేయాలి, ఇది చేయాలి, అది చేస్తేనే దేవుడు, అది చేస్తేనే చర్చికి వస్తా, అది చేస్తేనే సేవకులను ప్రేమిస్తా, అది చేస్తేనే నువ్వు దేవుడు నువ్వు ఒప్పుకుంటా. ఇంకొక బ్యాచ్ ఉంటుంది, నువ్వు అది చేస్తే నేను ఇది ఇస్తా, నువ్వు అది చేస్తే నేను కానుకిస్తా, నువ్వు అది చేస్తే చర్చిలోకి ఇది కొంటా. కానీ ఈ దొంగ చూడండి, నువ్వు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను ఒకసారి జ్ఞాపకం చేసుకో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంటావు. ఇతను పరదైసుకు వెళ్ళాలంటే బాప్తిసం పొందాలి కదా, రక్షణ పొందాలి కదా. రక్షణ పొందితేనే కదా మరి పరదేశుకు వెళ్ళటం. మరి నా రక్షణ పొందక, బాప్తిసము పొందక, ప్రభు బల్లలో పాలు పొందులు పొందక మరి ఎలాగూ నేరుగా పరదేశుకు వెళ్ళిపోయాడు? అమ్మా, అది దేవుని యొక్క ఉచితమైన కృప. కృపచేతనే మనం రక్షించబడతాం. నువ్వు చేసేటువంటి కార్యాలను బట్టి, నువ్వు ఇచ్చేటువంటి కానుకలను బట్టి, నువ్వు ఇచ్చేటువంటి విషయాలను బట్టి కాదు. నువ్వు పొందేటువంటి ఆ పరదేశు, ఆ రక్షణ, అది కేవలం దేవుని యొక్క ఉచితమైన కృపే. కృపచేతనే మనం రక్షించబడతాం, కృపచేతనే మనం దీవించబడతాం. ఆ కృప మనకి ఎల్లప్పుడూ ఉండాలి. ఆ కృప ఈ వ్యక్తిపై ఉంది, ఆ రెండవ వ్యక్తి పైన. ఆ కుడివైపు ఉన్న వ్యక్తి, ఎడమ వైపు ఉన్న వ్యక్తి బైబిల్ రాయబడలేదు, కానీ బైబిల్ పండితులు అందరూ చెప్పేది కుడివైపు ఉన్నటువంటి వ్యక్తి, కుడివైపు ఉన్నటువంటి వ్యక్తి.
మరి నీవు ఈరోజు దేవుని కృపను పొందాలి అంటే, ఆయన రాజ్యములోనికి నీవు చేర్చబడాలి అంటే, అమ్మా ఈ రోజైనా సరే ఆయన సిలువ శ్రమను ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఆ రెండవ దొంగలాగా ఇది నాకు న్యాయమే, నేను తప్పు చేశానని ఒప్పుకునే ప్రయత్నం చేయి. ఆయన వచ్చిన పని ఏంటంటే నిన్ను ఆయన కుమారునిగా చేసుకోవటానికి. ఆయన ఈ లోకానికి వచ్చింది ఎందుకంటే అమ్మ పాపుల వెదకి రక్షించడానికి, నిన్ను రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు ఆయన. ఈరోజు ఆయన కార్యాన్ని నెరవేర్చబోతున్నాడు నీ జీవితంలో, నీకు రక్షణ ఇవ్వబోతున్నాడు ఈరోజు నీ జీవితంలో. మరి నువ్వు చేయవలసింది ఏంటంటే రెండవ దొంగలాగా పాపను ఒప్పుకోవటం. అంతేగాని మొదటి దొంగలాగా నువ్వు అది చేస్తే ఇది, ఇది చేస్తే అది, ఇది కాదు క్రైస్తవ్యం. నేను గత వారం చెప్పా, శిష్యులు శిశువులు పిల్లలు ఏం చేస్తారంటే అది కావాలి ఇది కావాలని అడుగుతారు. శిష్యులు ఆయన వెంబడిస్తారు. నువ్వు శిష్యుడిగా ఉన్నావా, శిశువుగా ఉన్నావా? నువ్వు మొదటి దొంగలాగా ఉన్నావా, రెండవ దొంగలాగా ఉన్నావా? అమ్మా ఆయన వెంబడించేవారుగా ఉండు, ఆయన అడిగి పొందుకునే వారిగా ఉండు, ఆయన ఇచ్చేటువంటి ఉచిత కృపను పొందుకునే దానిలాగా నువ్వు ఉండు. ఈ శిలువ శ్రమను బట్టి నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థించడం కాదు ఆయనకు కావాల్సింది. అయ్యో నా దేవుడు నా కొరకు మరణించాడని ఏడవడానికో కన్నీరు కార్చడానికో కాదు ఆయన ఈ బలియాగం చేసింది. ఆయన చేసిన ఈ శిలువ బలియాగము ఎందుకు అంటే నీవు రక్షణ పొందడానికి. ఎంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేసినట్టు నువ్వు ఎలాగూ తప్పించుకుంటావు, ఎలాగూ తప్పించుకుంటావు. ఇదే మంచి రోజును గుర్తెరుగు, ఇదే రక్షణ దినమని గుర్తెరుగు. ఈరోజు నీ పాపమును ఒప్పుకొని విడిచిపెట్టి ఆ పరదైసులో వచ్చినటువంటి భాగ్యాన్ని పొందు. అట్టి కృప దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.